విలియం టిండేల్ పద్నాలుగు వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఇంగ్లాండ్ దేశంలో స్టించ్కొంబే అనే చిన్న గ్రామంలో జన్మించారు. సైకాలజీ చదువుటకు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి వెళ్ళారు. ఆక్స్ఫర్డ్లో చదువుచుండగా గ్రోసిన్, లాటిమర్, లినాకర్ మొదలగు అధ్యాపకుల వద్ద విద్య అభ్యసించి భాషా ప్రవీణుడయ్యారు. William Tyndale Greek, Hebrew, Latin, German, French, Italy, Spanish భాషల్లో నైపుణ్యత సంపాదించారు. ఆ సమయంలో హాలాండ్ దేశస్థుడైన ఎరాస్మస్ క్రొత్త నిబంధనను గ్రీక్ భాషలోనికి తర్జుమా చేసెను. టిండేల్ గ్రీక్ భాషలో ఉన్న ఆ నూతన నిబంధనను చదివి దానిలోని విషయాల పట్ల ఎంతో ఆనందించెను. ఆ కాలంలో కథోలిక సన్యాసులు తప్ప ఇతరులకు బైబిల్ చదువుటకు అనుమతి లేదు. కానీ టిండేల్ నూతన నిబంధనను చదువుట ద్వారా తాను తెలుసుకున్న విషయాలు ఇతరులకు చెప్పవలెనని ఆశించుట చేత కథోలిక సన్యాసుల వలన వ్యతిరేకత ఎదుర్కొనెను. టిండేల్ పదిహేను వందల పదిహేడవ సంవత్సరంలో ఆక్స్ఫర్డ్ నుండి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి వెళ్ళిపోయారు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో వల్నీ, జాన్ ఫెడ్ అను ఇద్దరు యువకులు టిండేల్కు తారసపడిరి. వారిద్దరూ భక్తిగల క్రైస్తవులు, గణిత శాస్త్రంలో మేధావులు కూడా. వీరు ముగ్గురు తరచుగా కలుసుకొని ప్రార్థించుట ఎందును, వాక్య ధ్యానమందును సమయం గడుపుచుండిరి. బైబిల్ను పఠించుచుండగా వారికి దేవుడే కొన్ని విషయాలను విశదపరచెను. దేవుని యందు విశ్వాసమే రక్షణను ఆశీర్వాదమును తెచ్చును. దానికి మతగురువు మధ్యవర్తి కాడు. ఒక వ్యక్తి నీతిమంతుడుగా తీర్చబడుటకు అతని క్రియలే కారణమగును కాని ఇతరుల పుణ్యము ఉపయోగపడదు. ఈ సత్యాలను మార్టిన్ లూథర్ ప్రచురం చేయుటకు ముందే పరిశుద్ధాత్మ టిండేల్కు బయల్పరచెను. సర్ జాన్ వాల్ష్ అనే ధనికుడు లిటిల్ సాడ్బరీలో నివసించుచుండేవాడు. అతని పిల్లలకు చదువు చెప్పుటకై టిండేల్ నియమించబడెను. సాడ్బరీలో ఉన్న మత గురువులు టిండేల్తో వాదించుచుండిరి. సామాన్యులు దేవుని వాక్యమును అర్థం చేసుకునలేరు, నిష్ఠాగరిష్ఠులైన మత గురువులే అర్థం చేసుకునగలరు. వారు మాత్రమే బైబిల్ యొక్క అర్థమును ప్రజలకు వివరించగలరు అని వారు టిండేల్తో అనగా, దేవుడు తన పిల్లలను ప్రేమించి తన వాక్యమును వారికి నేర్పును. మత గురువులు మాకు వాక్యం విశదీకరించుట మాని మాకు మరుగుపరుచుచున్నారు. సత్యము మేము తెలుసుకుని ఎడల మేము స్వతంత్రులమగుదుము. వాక్య సత్యము తెలుసుకొనుటకు మేము మత గురువులను ఆశ్రయించవలసిన అవసరం లేదు అని టిండేల్ ధైర్యంగా జవాబిచ్చెను. లిటిల్ సాడ్బరీలోని సెయింట్ ఆడిలైన్ దేవాలయంలో సర్ జాన్ వాల్ష్ కుటుంబమునకును అతని వద్ద పనిచేయు రైతులకును అతని మిత్రులకును వాక్యోపదేశము చేయుచుండెను. టిండేల్ బోధలను అనేకులు ఆసక్తితో వినుచుండిరి.
అప్పుడప్పుడు సాడ్బరీకి సమీపమున ఉన్న బ్రిస్టల్ నగరమునకు వెళ్ళి అక్కడ కూడా సువార్తను ప్రకటించుచుండెను. ఇంగ్లాండ్ ప్రజలకు గ్రీక్ భాష రాదు. అందువలన వారు చదవగలిగిన ఇంగ్లీష్ భాషలో బైబిల్ తర్జుమా చేసిన యెడల వారంతట వారే బైబిల్ను చదువుకొని సత్యమును గ్రహించగలరు అని టిండేల్ యోచించెను. బైబిల్ తర్జుమా చేయటం సామాన్యమైన విషయం కాదు. దానికి ఎంతో ధనము, సమయము, తర్జుమా చేయు జ్ఞానము, ఓపిక కావలెను. వీటన్నిటికంటే ముఖ్యంగా తర్జుమాను వ్యతిరేకించు మత గురువులను ఎదుర్కొనవలెను. కష్టమైనను తర్జుమా పని చేయవలెనని టిండేల్ కృతనిశ్చయుడయ్యెను. అనేక మంది రైతులు వాక్యం వినుటకు ఆసక్తి చూపుట గమనించి మత గురువులతో, మీకంటే ఎక్కువగా వీరు దేవుని వాక్యమును ఎరుగునట్లు నేను చేస్తాను అని టిండేల్ అన్నారు. గ్రీక్ భాషలో ఉన్న నూతన నిబంధనలో ఉన్న విషయాలను టిండేల్ తర్జుమా చేయబోచున్నాడని మత గురువులు గ్రహించిరి. అతనిని ఆపుటకు ఏదో ఒక కారణం చూపి జైల్లో బంధించవలెనని వారు ఆలోచన చేయుచుండిరి. ప్రభువు చెప్పిన విధంగా ఒక పట్టణంలో మీకు హింస కలిగిన ఎడల మరి ఒక పట్టణమునకు పారిపోవుడి. మత్తయి సువార్త పది ఇరవై మూడులో ఉన్న మాట ప్రకారం టిండేల్ ముఖ్యమైన వస్తువులు తీసుకొని సర్ జాన్ వాల్ష్ దంపతుల వద్ద సెలవు తీసుకొని లండన్కు బయలుదేరెను. ఆ కాలంలో ఇంగ్లాండును పరిపాలించుచున్న ఎనిమిదవ హెన్రీ వద్ద సర్ హెన్రీ గిల్డ్ఫోర్డ్ పనిచేయుచుండెను. టిండేల్ లండన్కు బయలుదేరుచుండగా సర్ జాన్ వాల్ష్ ఒక ఉత్తరం రాసి ఫోర్డ్కు ఇమ్మని టిండేల్కు ఇచ్చిరి. ఫోర్డ్ లండన్లో ఎంతో పలుకుబడి గలవాడు. అందువలన అతడు టిండేల్కు డన్స్టన్ చర్చిలో ప్రసంగించుటకు అనుమతి సంపాదించగలిగెను. ఆ చర్చ్కి వచ్చిన వారు టిండేల్ ప్రసంగం విని ఎంతో సంతోషించిరి. వారిలో హంఫ్రీ మెన్మత్ అను ధనిక విశ్వాసి టిండేల్ను తన ఇంటికి ఆహ్వానించెను. హంఫ్రీ బట్టల వ్యాపారి. టిండేల్ అతని ఇంటిలో చాలా దినాలు ఉండెను. రుచిగల భోజన పదార్థములు బల్లపై సమృద్ధిగా ఉన్నను టిండేల్ మితాహారిగా జీవించుట చూసి హంఫ్రీ అతన్ని ఎంతో ప్రేమించెను. టిండేల్ యొక్క నిరాడంబర జీవితం ఎక్కువ సమయం ప్రార్థన యందు వాక్య ధ్యానమందు గడుపుట చూసి హంఫ్రీ కుటుంబం వారందరూ అతన్ని ఎంతో ఇష్టపడిరి. ఆ సమయంలో టిండేల్ స్నేహితుడైన జాన్ ఫిట్ లండన్ నగరమునకు వచ్చెను. జాన్ ఫిట్ను కూడా హంఫ్రీ తన ఇంటికి ఆహ్వానించాడు.
వీరిద్దరూ కలిసి గంటల తరబడి గ్రీక్ భాషలో ఉన్న బైబిల్ను ఇంగ్లీష్ భాషలోనికి తర్జుమా చేయుచుండిరి. ఆ కాలంలో లూథర్ గ్రంథములను తమ యొద్ద ఉన్నా లేదా చదివినా మరణశిక్ష విధించేవారు. వీరు చేయు పని అంతకంటే ఎక్కువ శిక్షార్హమైనది గనుక వారి ప్రాణములకు ప్రమాదమున్నదని హంఫ్రీ దేశం విడిచి వెళ్ళిపోమ్మని టిండేల్ను బ్రతిమాలెను. జర్మనీలోని హంబర్గ్ నగరమునకు వెళ్ళుచున్న ఓడ ఎక్కి ఇంగ్లాండ్ దేశమును శాశ్వతంగా విడిచిపెట్టెను. హాంబర్గ్ నగరం చేరిన తరువాత ఒక చిన్న ఇంటిలో నివాసం ఏర్పరచుకొని తన పని ప్రారంభించెను. పదిహేను వందల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెలలో టిండేల్ మత్తయి, మార్క్ సువార్తల అనువాదం పూర్తి అయినది. ఆ వ్రాత ప్రతులను తన స్నేహితుడైన హంఫ్రీకి పంపెను. హంఫ్రీ చాలా సంతోషించి టిండేల్కు పది పౌండ్లు పంపెను. టిండేల్ హాంబర్గ్ నగరం విడిచి కోలోన్ నగరం వెళ్ళెను. అక్కడ మూఢ విశ్వాసాలు అధికం. చనిపోయిన వారి అస్థికలను పూజించుట మరియు విగ్రహారాధన, మరియమ్మను పూజించుట అక్కడ అధికంగా ఉండెను. ప్రజలకు దేవునిపై భక్తి అధికము. కానీ వారి అమాయకత్వమును సాకుగా తీసుకొని మత గురువులు వారిని దోచుకొనుచుండిరి. క్రొత్తగా ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకొనిన ఫ్రాన్సిస్ బ్రిక్మన్ అను వ్యాపారి ఇంటికి టిండేల్ వెళ్ళి నూతన నిబంధన ముద్రించమని దానికి సరిపడు ధనమును ఇచ్చెను. రోజురోజుకు పని నిరాటంకంగా జరుగుచున్నది. ప్రింటింగ్ ప్రెస్లో పనిచేయువారు ఇంటికి వెళ్ళుచు టిండేల్ ఎంత సాహసం చేయుచున్నాడు, ఈ గ్రంథం బయటకు వచ్చిన ఎడల ఎన్ని సమస్యలు వచ్చును అని మాట్లాడుకొనుచుండిరి. ఈ మాటలను డీస్ జాన్ గాక్లర్స్ అను గూఢచారి విన్నాడు. గాక్లర్స్ సంస్కరణోద్యమ నాయకుడైన లూథర్ పుస్తకములు ఎవరైనా ముద్రించుచున్నారా అని పరిశోధించుటకు ఇంగ్లాండ్ నుండి కోలోన్కు వచ్చియున్నాడు. ప్రమాదవశాత్తు ఈ మాటలను విన్న గాక్లర్స్ ఆ ప్రెస్ పని వారిని మద్యశాలకు తీసుకొని వెళ్ళి వారిని బాగా త్రాగించి విషయాలన్నీ తెలుసుకునిన వెంటనే అధికారులకు తెలియజేసెను. అధికారులు ప్రింటింగ్ ప్రెస్ యజమాని అయిన బ్రిక్మన్కు ప్రింటింగ్ ఆపేయాలని నోటీస్ పంపిరి. బ్రిక్మన్ ఆ నోటీస్ తీసుకొని టిండేల్ వద్దకు వచ్చి చూపించెను. టిండేల్ చాలా భయపడెను. తన కృషి వృధా అగునా అని కలవరపడెను. పది నిమిషాల పాటు అతడు నిశ్చేష్టుడయ్యెను. వెంటనే పరుగెత్తి ప్రెస్కు వెళ్ళి ప్రింటైన ప్రతులను సేకరించి ఓమ్స్ నగరమునకు బయలుదేరాడు. కోలోన్ నగరం నుండి ఓమ్స్ నగరమునకు ప్రయాణించుటకు పడవలో ఐదు దినాలు పట్టెను. కొండలు, చక్కని చెట్లు ఉన్న ప్రాంతం గుండా పడవ ప్రయాణం చేయుచున్నను ఆ సుందర దృశ్యములు చూచుటకు టిండేల్కు మనస్సు లేదు. అతడు తన్ను క్షేమంగా ఓమ్స్ నగరం చేర్చమని కళ్ళు మూసుకొని ప్రార్థించుచుండెను.
ఓమ్స్ నగరంలో అనేక ప్రింటింగ్ ప్రెస్లు ఉండెను. పీటర్ షేఫర్ అను ప్రెస్ యజమాని వద్దకు టిండేల్ వెళ్ళి తన అనువాదమును ముద్రించమని కోరెను. పీటర్ పదిహేను వందల పుస్తకాలను ముద్రించెను. ఇంగ్లీష్ భాషలోనే నూతన నిబంధన ముద్రించబడింది. కానీ ఈ గ్రంథములు ఇంగ్లాండ్ ఎట్లు చేరును? జర్మనీ నుండి వచ్చు ప్రతి ఓడ జాగ్రత్తగా తనిఖీ చేయబడుచుండెను. దుష్ట సాహిత్యం ఇంగ్లాండ్ చేరునేమో అని మతగురువులు వెయ్యి కండ్లతో కనిపెట్టుచుండిరి. మానవ దేహమునకు హాని కలిగించు మాదక ద్రవ్యములు, మద్యము మరియు పొగాకు ఇంగ్లాండ్కు దిగుమతి కావచ్చును, కానీ వారి ఆత్మకు బలమును చేకూర్చు క్రైస్తవ సాహిత్యం వచ్చుటకు అనుమతి లేదు. ప్రతి సమస్యకు దేవుడొక పరిష్కారం చూపును. జర్మనీ నుండి అనేక సంచుల నిండా ధాన్యం ఇంగ్లాండుకు ఎగుమతి చేయబడుచుండెను. టిండేల్ ఆ వర్తకులను సంప్రదించి ఆ మూటల్లో బైబిళ్లను రహస్యంగా పెట్టించి ఇంగ్లాండుకు పంపించెను. చివరకు బైబిల్ ప్రతులు ఇంగ్లాండ్ చేరినవి. థామస్ గారెట్ అను ఒక విశ్వాసి ఆ గ్రంథాలను జాగ్రత్తపరచెను. థామస్ కొన్ని అధ్యాయములు చదివి అనువాదం అద్భుతంగా ఉన్నదని సంతసించి వాటిని లండన్లో పంచిపెట్టుటకు సిద్ధపడెను. థామస్ వాటిని రహస్యంగా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి తీసుకొని వెళ్ళి అనేక మంది విద్యార్థులకు వాటిని అమ్మేవాడు. కొన్ని ప్రతులను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో కూడా ఇచ్చెను. ఈ రెండు యూనివర్సిటీలలో బైబిల్ పంపిణీ జరుగుట వలన రెండు లాభములు జరిగినవి. మేధావులు మరియు ఆలోచించగలిగిన వారు బైబిల్ను పఠించిరి. రెండవదిగా యూనివర్సిటీలలో చదువుకొనుటకు ఇంగ్లాండ్లోని వివిధ ప్రాంతాల నుండి విద్యార్థులు వచ్చుచుందురు గనుక వారు తిరిగి తమ ప్రాంతములకు వెళ్ళినప్పుడు తమతో కూడా ఈ గ్రంథాలను తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్నవారికి కూడా బైబిల్ను చదువుకునే అవకాశం కల్పించేవారు. ఈ విధంగా టిండేల్ కృషి వలన ఆంగ్ల నూతన నిబంధన ప్రతులు ఇంగ్లాండ్ దేశమంతయు వ్యాపించినవి. కొందరు మేధావులు ఎరాస్మస్ గ్రీక్ నూతన నిబంధనతో ఇంగ్లాండ్లో సూర్యోదయమైనది, టిండేల్ ఆంగ్ల నూతన నిబంధనతో ఆ సూర్యుడు మిట్ట మధ్యాహ్నపు సూర్యుని వలె ప్రకాశించుచున్నాడు అనిరి. మాతృభాషలో బైబిల్ను చదివిన ఇంగ్లాండ్ ప్రజలు ఆనందంతో ఆశ్చర్యంతో ముగ్ధులైనారు. అంతవరకు మత గురువులు దేవుడు క్రూరమైన న్యాయాధిపతి అని చిత్రీకరించారు. అందరికీ దేవుడంటే భయం. ఇప్పుడు టిండేల్ అనువదించిన నూతన నిబంధన చదివి దేవుడు ప్రేమామయుడు, కృపామయుడు అని అర్థం చేసుకొనుట మొదలుపెట్టిరి. పదిహేను వేల ప్రతులు ఇంగ్లాండ్ చేరుటకు నాలుగు సంవత్సరాలు పట్టెను. వాటిని చదివిన ప్రజలు సత్యమును గ్రహించుచుండిరి.
ప్రజలు సత్యమును గ్రహించుట మతగురువులకు కంటకంగా ఉండెను. వారు కొన్ని ప్రతులను స్వాధీనం చేసుకొనిరి. వాటిని సెయింట్ పాల్ క్రాస్ వద్ద దహనం చేసిరి. కానీ అప్పటికే చాలా గ్రంథాలు ప్రజల మధ్య ఉన్నవి. వీటిని అరికట్టుటకు లండన్ నగర బిషప్ ఒక పథకమును ఆలోచించెను. ఈ ప్రతులు జర్మన్ నుండి వచ్చుచున్నవి. ఓడలో లేదా రోడ్ మార్గమున వచ్చుచున్న ప్రతులను అడ్డుకొనలేము. అందువలన జర్మనీలోనే ప్రెస్ యజమానుల వద్ద మనమే కొనుగోలు చేసి వాటిని నాశనం చేయుట సులభం అని తలంచి పాగింటన్ అను వర్తకుని పిలిచి జర్మనీలో అన్ని ప్రెస్లు తిరిగి ఎక్కడ ప్రతులు లభించునో అక్కడే కొని వాటిని దగ్ధం చేయవలెనని తలంచెను. పాగింటన్ దానికి సమ్మతించి జర్మనీ వెళ్ళి తాను వ్యాపారినని, ఈ ప్రతులకు ఇంగ్లాండులో బాగా గిరాకీ ఉండుట వలన తాను కొని వాటిని ఇంగ్లాండులో అమ్మి లాభం గడించవలెనని ఆశించుచున్నానని నమ్మపలికి అనేక ప్రతులను కొనివేసెను. అందువలన టిండేల్కు నష్టం కలుగలేదు, పైగా ఎంతో లాభం కలిగింది. ప్రచురించిన గ్రంథములన్నీయు అధిక లాభమునకు అమ్ముడుపోయినవి. ఆ పైకంతో మరిన్ని ప్రతులు ప్రచురించవచ్చును. మొదటి ముద్రణలో వచ్చిన పొరపాట్లను సవరించి మరింత ఆకర్షణీయంగా ద్వితీయ ముద్రణ ప్రతులు ముద్రించబడినవి. టిండేల్ను పట్టుకొనవలెనని చంపవలెనని మతగురువులు ప్రయత్నించుచుండగా అతడు ఓమ్స్ నగరం విడిచి మార్బర్గ్ నగరమునకు వెళ్ళెను. అక్కడ క్రైస్తవుని విధేయత, దుర్మార్గమైన ధనము యొక్క ఉపమానము అను రెండు పుస్తకములను రచించెను. టిండేల్ ప్రచురించిన నూతన నిబంధన గ్రంథము ఇంగ్లాండ్ రాణియగు యానీ బోలిన్కు చేరెను. టిండేల్ పాత నిబంధనలోని పంచకాండములను ఇంగ్లీష్లోనికి తర్జుమా చేసెను. హాంబర్గ్ పట్టణములోని స్నేహితులు టిండేల్ను ఆహ్వానించుట వలన అతడు ఓడపై ప్రయాణమయ్యెను. కాని ప్రయాణంలో తుఫాను వచ్చుట వలన ఓడ బ్రద్దలైపోయెను. టిండేల్ వస్తువులన్నీయు సముద్రంలో మునిగిపోయెను. రాసిన వ్రాత ప్రతులు ఎంతో ధనము సముద్రంలో మునిగిపోయెను. అంతవరకు చేసిన పని వృధా అయింది. అయినను టిండేల్ నిరాశపడక మరలా అనువాదం చేయుట ప్రారంభించి తొమ్మిది నెలల్లో పంచకాండములను అనువదించెను. హాంబర్గ్లో ఒక విచిత్రమైన వ్యాధి ప్రజలందరికీ వచ్చుచున్నది. ఆ రోజుల్లో దానికి మందు లేదు. అందువలన ప్రజలు గ్రామం విడిచి పారిపోవుచుండిరి. టిండేల్ హాలాండ్కు తిరిగి వచ్చి ఈ ఐదు గ్రంథములను ముద్రించి ఇంగ్లాండుకు పంపెను.
టిండేల్ అనువదించిన గ్రంథములు గొప్ప వెలుగు తీసుకుని వచ్చెను. భక్తిగల వారికి వెలుగు వలన మేలు కలిగెను. చీకటిలో బంధింపబడిన వారికి వెలుగు ఉదయించెను. భక్తిహీనులకు తమ పాపములు ఈ వెలుగులో బహిర్గతమగుట వలన వారు ఆగ్రహముతో రెచ్చిపోయిరి. మత గురువులు ఆ రోజుల్లో రాజులను శాసించగలుగు అధికారము కలిగియుండిరి. కనుక వారు రాజుపై ఒత్తిడి తెచ్చి పదిహేను వందల ముప్పై ఏడవ సంవత్సరంలో విలియం టిండేల్ యొక్క అనువాదములను చదవకూడదని చట్టం చేసిరి. అయినను మత గురువుల కోపము చల్లారలేదు. టిండేల్ను తుదముట్టించు వరకు తమకు నెమ్మది ఉండదని వారు గ్రహించి టిండేల్ కొరకు అన్వేషించుట ప్రారంభించిరి. హెన్రీ ఫిలిప్స్ అను వ్యక్తి మత గురువులకు సహాయం చేయుటకు అంగీకరించెను. మత గురువులు టిండేల్ను పట్టి ఇచ్చిన యెడల నీవు కోరినంత ధనము ఇచ్చెదమని అతనికి వాగ్దానం చేసియుండిరి. అందువలన ఫిలిప్స్, నీ నూతన నిబంధన అద్భుతంగా ఉంది, కానీ నాకు కొన్ని సందేహములు ఉన్నవి అని టిండేల్ను చేరి కపటంగా మాట్లాడినాడు. అతని కుయుక్తిని గమనించని టిండేల్ తన వద్దకు వచ్చుటకు అనుమతి ఇచ్చినారు. ఫిలిప్స్ రాత్రంతా కూర్చొని బైబిల్ విషయములు మాట్లాడి ఉదయమే వెళ్లి మతగురువులకు టిండేల్ ఉనికిని తెలియజేసెను. వారు వచ్చి టిండేల్ను బంధించి విల్వర్డ్ కోటలోని చెరసాలలో పదహారు నెలలు ఉంచిరి. అప్పటికే టిండేల్కు అనేక మంది అభిమానులు ఉండుట వలన అతన్ని చంపినచో తిరుగుబాటు వచ్చునేమో అని మతగురువులు భయపడినారు. కోర్టులో అతనిపై అనేక నేరాలు మోపబడినవి. తన పక్షంగా తానే వాదించుకొనెను. టిండేల్పై ఐదు ముఖ్యమైన నేరములు మోపిరి. మొదటిగా, దేవుని యందు విశ్వాసమే ఒక మనుష్యుని నీతిమంతునిగా తీర్చును అని టిండేల్ చెప్పుచున్నాడు. కానీ మత గురువులు పాపక్షమాపణ పత్రములను కొనుట ద్వారా నీతిమంతులుగా తీర్చబడుదురని చెప్పుచున్నారు. రెండవదిగా, రక్షించబడుటకు దేవుని కృప చాలును అని టిండేల్ చెప్పుచున్నాడు. రక్షించబడుటకు మత గురువులు చేయు ఆచారములు ముఖ్యము అని వారు చెప్పుచున్నారు. మూడవదిగా, పర్గటోరీ అను ప్రదేశము లేదని టిండేల్ చెప్పుచున్నాడు. మనుష్యులు మరణించిన తరువాత పరలోకం పోవుటకు ముందు కొంత సమయము పర్గటోరీలో గడపవలెనని మత గురువుల విశ్వాసము. మరణించిన వారి బంధువులు తమకు ధనము ఇచ్చినచో మరణించిన వారు తక్కువ సమయం పర్గటోరీలో ఉండి తరువాత పరలోకంలో ప్రవేశింతురు. నాలుగవదిగా, మరియ కాని మరణించిన పరిశుద్ధులు కాని మనకై ప్రార్థింపరు అని టిండేల్ చెప్పుచున్నాడు. కానీ మత గురువులు కన్య మరియ మన గురించి ప్రార్థించును, చనిపోయిన భక్తులు మన గురించి ప్రార్థింతురు అని చెప్పుదురు. ఐదవదిగా, దేవుని తప్ప మరెవ్వరిని పూజింపరాదని, ప్రార్థింపరాదని, విగ్రహారాధన చేయరాదని టిండేల్ చెప్పుచున్నాడు. మత గురువులు కన్యమరియను, మరణించిన పరిశుద్ధులను పూజింతురు, విగ్రహములను ఆలయంలో నెలకొల్పుదురు.
వాదోపవాదములు అనేక దినాలు జరిగినవి. చివరికి ఏకపక్షంగా తీర్పు ఇచ్చిరి. పదిహేను వందల ముప్పై ఆరవ సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీన టిండేల్ను దుంగకు కట్టి గొంతు నులిమిరి. తరువాత బూడిద అయ్యేంత వరకు అతని శరీరమును దహించిరి. ప్రభువా, ఇంగ్లాండ్ రాజు కండ్లు తెరువుము అని ప్రార్థన చేయుచు టిండేల్ తన ఆత్మను దేవునికి అప్పగించెను. బ్రిటన్లో జన్మించిన వంద మంది గొప్పవారిలో టిండేల్ పేరు ఇరవై ఆరవ స్థానంలో ఉన్నది. పదహారు వందల పదకొండవ సంవత్సరంలో రాజైన జేమ్స్ యాభై నాలుగు మంది పండితులతో బైబిల్ను అనువాదం చేయుటకు పూనుకొనినప్పుడు వారు టిండేల్ అనువాదమును అనుసరించారు. పాత నిబంధన ఎనభై ఆరు శాతము, క్రొత్త నిబంధన డెబ్బై ఆరు శాతము టిండేల్ అనువాదమును పోలి ఉన్నదని పండితుల అభిప్రాయము. ఎన్ని కష్టాలు వచ్చినను విలియం టిండేల్ వెరువలేదు, భయపడలేదు, ప్రాణం పోవునని వెనుకకు తగ్గలేదు. తన గురించి ఆలోచించుకోకుండా ఇంగ్లాండ్ ప్రజల మనోనేత్రములు వెలిగింపబడవలెనని దుర్బోధలను ఖండించుచు దానికి తన ప్రాణమును బలిగా పెట్టిన గొప్ప ధన్యజీవి. ఇట్టివారిని ప్రభువు తన సమస్త దేవదూత గణముతో వచ్చినప్పుడు భళా నమ్మకమైన మంచిదాసుడా అని ప్రశంసించును.